పీపీపీకి ప్రైవేటీకరణకు తేడా తెలియదా? నీలాంటి వ్యక్తి సీఎం కావడం దౌర్భాగ్యం. వైసీపీ పాలనలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేయకుండా వదిలేశారు. కళాశాలలను అడ్డుపెట్టి వేల కోట్లు అప్పు చేశారు. అవేం చేశారో లెక్కలేదు. జగన్పై నిప్పులు చెరిగిన సత్యకుమార్. వైద్య కళాశాలలపై మండలిలో స్వల్ప చర్చ. వాకౌట్ చేసిన విపక్ష సభ్యులు పారిపోతున్నారని అధికార పక్షం ఎద్దేవా. సో ఈ విధంగా చూస్తే వైసీపీ హయాంలో అంటే వైసీపీ యొక్క పార్టీ ఉన్నప్పుడు కళాశాలలను పూర్తి చేయకుండా, నిధులను సరిగ్గా సమకూర్చకుండా, అసలు ఆ నిధులన్నీ వచ్చాయి కళాశాల అభివృద్ధికి, బట్ ఆ నిధులను ఏం చేశారు అనే విషయాల గురించి సత్యకుమార్ యాదవ్ సభాముఖంగా అడిగినట్టు తెలుస్తోంది. సో ఇదే విషయమై సభలో మీ పీపీపీ విధానాన్ని చెప్పుకుంటే చెప్పుకోండి, కానీ ఇప్పుడు మధ్యలో జగన్మోహన్ రెడ్డిని ఎందుకు తెచ్చారు అన్న రీతిలో అయితే బొత్స సత్యనారాయణ ఫైర్ అయినట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఇరు పక్షాలకు కూడా వాగ్వాదాలు చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే చివరికి ఇక వైసీపీ అభ్యర్థులు అయితే వాకౌట్ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగిందనేది కూడా ఫుల్ డీటెయిల్ గా తెలుసుకుందాం.